దేవీ భాగవతం అనేది శాక్త సంప్రదాయానికి చెందిన ఒక గొప్ప పురాణ గ్రంథం. ఇది దేవి శక్తి మహిమను, ఆమె సృష్టి, స్థితి, లయకారిణి అనే తత్వాన్ని వివరిస్తుంది. ఇది మొత్తం 12 స్కంధాలు, అధ్యాయాలు గా ఉంటుంది. మొత్తం 318 అధ్యాయాలు, సుమారు 18,000 శ్లోకాలు కలిగి ఉంటుంది. ఇది భగవతీ దేవి పరబ్రహ్మ స్వరూపిణి అని నిరూపిస్తుంది. విష్ణు, బ్రహ్మ, మహేశ్వరులకు మూలకారణం అమ్మవారేనని ఇందులో వివరించబడింది. ఇది భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఈ మూడింటి సమన్వయాన్ని బోధిస్తుంది. శక్తిని ఆధ్యాత్మికతతో, తత్వజ్ఞానంతో, ప్రత్యక్ష అనుభవంతో పొందే మార్గాన్ని చూపుతుంది. దేవీ భాగవతం మొదటి స్కంధం కథ ప్రారంభం. ప్రాచీన కాలంలో జనమేజయ మహారాజు తన తండ్రి పరీక్షిత్తు వృత్తాంతాన్ని తెలుసుకుని ఎంతో మనోవేదనతో ఉండేవాడు. తండ్రి విషంతో మరణించినప్పటికీ అతని ఆత్మకు శాంతి ఇవ్వాలనే తపనతో అతను మహారుషులైన వేదవ్యాసుని సందర్శిస్తాడు. అక్కడ జనమేజయుడు అడుగుతాడు, గురుదేవా, ఈ బ్రహ్మాండంలో శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ మూడింటికంటే గొప్ప శక్తి ఉన్నదంటారు. ఆ మహాశక్తి ఎవరు? ఆమె గురించి తెలుసుకోవాలని నా కోరిక. వేదవ్యాసుడు చిరునవ్వుతో చెప్పడం ప్రారంభిస్తారు. హే రాజా, నీవు అడిగింది ఒక మహాగోప్యమైన, మహాపవిత్రమైన విషయానికి. విను, ఇది దేవీ భాగవతం యొక్క ఆది భాగం. వేదవ్యాసుడు చెబుతారు, ఈ జగత్తులో సృష్టి, స్థితి, లయం అన్నీ ఒకే తల్లి, మహామాయ చేత జరుగుతాయి. ఆమె పేరు అది పరాశక్తి, భగవతి జగదంబిక. ఒకప్పటి బ్రహ్మాండంలో ఏ వెలుగు లేదు, నిశ్శబ్దం మాత్రమే. అప్పుడు ఒక ప్రకాశవంతమైన శక్తి దర్శనమిచ్చింది. అదే ఆదిశక్తి, సర్వశక్తుల మూలము. ఆమె తన స్వేచ్ఛతో బ్రహ్మను సృష్టించింది. బ్రహ్మ ద్వారా విష్ణువు, శివుడు రూపంలో తన త్రిగుణ స్వభావాన్ని చూపించింది. సత్వం విష్ణువు, రజస్సు బ్రహ్మ, తమస్సు శివుడు. ఇది త్రిమూర్తులకన్నా ముందు ఉన్న దేవీ తత్వం. ఒకరోజు హిమవంతుడు అనే రాజుకి తపస్సు ద్వారా దేవీ దర్శనం కలుగుతుంది. ఆమె చెబుతుంది, హిమవతే, నేను నీకు పుత్రిగా జన్మిస్తాను. నా ద్వారా ఈ లోకానికి పరమశాంతి లభిస్తుంది. నేను శక్తిగా పుట్టి మహిషాసురాదుల్ని సంహరిస్తాను. అప్పుడు హిమవంతుడు తపస్సు చేసి పార్వతీదేవిని తన కుమార్తెగా పొందుతాడు. ఆమె మహాశక్తి అయినా కూడా తన భక్తుల కోసమే పునర్జన్మలు తీసుకుంటూ మళ్లీ పుట్టి శివునితో కలసి పార్వతీదేవిగా మారింది. ఇది చూపుతుంది, దేవీ తత్వం అచలమైన శక్తి అయినా భక్తుల కోసమే అనేక రూపాల్లో భూమికి అవతరిస్తుంది. ఇలా వేదవ్యాసుడు మొదటి స్కందంలో దేవి తత్వాన్ని వివరించగా జనమేజయుడు ఆశ్చర్యపోయి ఇలా అంటాడు, ఈ జ్ఞానంతో నా హృదయం పులకరించిపోయింది గురువుగారు. ఇక నా ఆత్మకు శాంతి దొరికినట్లయింది. దేవీ తల్లి స్మరణే చాలు, జీవితం ముక్తికే దారితీస్తుంది. దేవీ భాగవతం రెండవ స్కంధం కథ. మొదటి స్కంధం చివర్లో వేదవ్యాసుడు దేవి తత్వాన్ని వివరించారు. ఇప్పుడు జనమేజయుడు మరింత కుతూహలంతో అడుగుతాడు, గురుదేవా, మీరు చెప్పిన ఆ పరాశక్తి ఎలా భక్తులను రక్షించింది? ఆమె అనుగ్రహంతో ఎవరెవరికి మోక్షం లభించింది? వేదవ్యాసుడు చిరునవ్వుతో రెండవ స్కంధాన్ని ప్రారంభిస్తారు. శుంభ, నిశుంభ అనే ఇద్దరు అసుర బంధువులు ఉండేవారు. వారు బ్రహ్మదేవుని తపస్సు చేసి దేవతలను ఓడించగల బలాన్ని పొందారు. ఇంద్రాది దేవతలను స్వర్గం నుంచి పారద్రోలారు. అశాంతి నిండిన సృష్టి జరుగుతుంది. దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్లి సాయంకోరికగా ప్రార్థిస్తారు. అప్పుడు బ్రహ్మ వారిని హిమవంతుని పుత్రిగా జన్మించిన పార్వతీదేవి దగ్గరకు పంపుతాడు. దేవతల ఆర్తిరవాన్ని విని దుర్గాదేవి తన కోపాన్ని బయటకు విడిచి, ఆ కోపం నుంచే కాళీదేవి అవతరిస్తుంది. నల్లని రూపంలో, భయంకరంగా, చేతిలో ఖడ్గం, ముఖంలో అగ్ని. ఆమె ముందు ధూమ్రలోచనుడు అనే రాక్షసుడిని పంపిస్తారు. ధూమ్రలోచనుడు చెప్తాడు, ఓ సుందరిని, నీవు మా రాజు శుంభుని భార్యగా రావాలి. దేవి నవ్వుతుంది. మీ రాజు నా వంటి శక్తికి సమానమై యుద్ధంలో నన్ను ఓడిస్తే మాత్రమే నేను అతనిని నలుగురిలో పరిగణిస్తాను. అప్పుడు ధూమ్రలోచనుడు కోపంతో దాడి చేస్తాడు. కాళీదేవి ఒకే చూపుతో అతన్ని బూడిద చేస్తుంది. ఇంకా శుంభుని ఆజ్ఞతో చండ, ముండ అనే బలమైన రాక్షసులు వస్తారు. తప్పక గెలుస్తామని అహంకారంతో వస్తారు. కాని కాళీదేవి వారిని తన ఖడ్గంతో కోసి, తలలు తెంచి నరాన్ని త్రాగుతూ భయంకరంగా నవ్వుతుంది. అందుకే ఆమెను చాముండేశ్వరి అనే పేరుతో పూజిస్తారు. చండ ప్లస్ ముండ సమానము చాముండా. దేవతలు ఊపిరి పీల్చుకుంటారు. ఆమెకు నమస్కరిస్తూ ఇలా అంటారు, ఓ జగదంబికా, నీవే సృష్టి, నీవే లయం, నీవే పరమ జ్ఞానం. నీ దయ లేకపోతే మేము క్షేమంగా ఉండలేము. రెండవ స్కంధం ముగింపు. వేదవ్యాసుడు అంటాడు, హే రాజా జనమేజయ, ఈ విధంగా దేవి భక్తులను కాపాడుతుంది. ఆమె రూపం ఎంత భయంకరమైనా భక్తుల పట్ల ఆమె హృదయం మృదువుగా ఉంటుంది. దేవీ భాగవతం మూడవ స్కంధం కథ. ఈ స్కంధం ప్రధానంగా భక్తి, జ్ఞానం, ధ్యానం పరంగా సాగుతుంది. ఇందులో దేవి ఉపాసన మాధుర్యం, తపస్సు శక్తి మరియు భక్తుని శుద్ధమైన మనస్సుతో దైవం ఎలా ప్రాప్తించగలమో వివరించబడుతుంది. ఒకసారి సురథుడు అనే ఓ రాజు ఉండేవాడు. ఆయన మంచి ధర్మాత్ముడు. కానీ కొంతకాలానికి తన సామంతుల చేతిలో రాజ్యాన్ని కోల్పోయి అడవిలోకి పారిపోతాడు. అక్కడ అతడు నిత్యం మూర్ఛతో బాధపడుతూ జీవితంపై నమ్మకం కోల్పోతాడు. అప్పుడు అడవిలో అతను ఒక వైశ్యుని కలుస్తాడు. అతడు కూడా కుటుంబం చేత అపహాస్యం చెంది అక్కడకు వచ్చాడు.
పేరు సామి. రెండూ భిన్న ప్రపంచాలవారైనా ఇద్దరూ ఒకటే విషయంపై బాధపడుతుంటారు. మనవాళ్లంతా మనకు దూరమయ్యారు, కాని మేము మాత్రం వారినే ఎందుకు మర్చలేకపోతున్నాం? ఈ సందేహంతో వారు ఒక మహాత్ముడు మేధసముని దగ్గరకు వెళ్లి తమ బాధలు చెబుతారు. మహాత్ముడు ఇలా అంటాడు, ఇది అద్భుతమైన మాయాశక్తి ప్రభావం. అదే దేవీ మాయా. ఆమె లీలలే ఈ జీవులకు అజ్ఞానం, మోహం కలిగిస్తాయి. కాని అదే దేవిని పూజించినవారికి జ్ఞాన మార్గం చూపిస్తుంది. అతను చెప్పినట్లు దేవి ఉపాసన ద్వారా మాత్రమే మనసు శుద్ధి అవుతుంది. ఆ ఇద్దరూ అరణ్యంలో శుద్ధ హృదయంతో తపస్సు చేస్తారు. శక్తి గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఓం శ్రీం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అని రోజుకు వేలసార్లు పఠిస్తారు. వారిద్దరూ గాఢ తపస్సు చేస్తుండగా దేవి స్వయంగా వారి ఎదుట ప్రత్యక్షమవుతుంది, మంగళకరమైన రూపంతో, వాహనంగా సింహంపై, చేతుల్లో ఆయుధాలతో. ఆమె వారిని ఆశీర్వదించి ఇలా అంటుంది, సురథ, నీవు మళ్లీ రాజ్యాన్ని పొందుతావు. తర్వాత జన్మలో సావర్ణి మనువు అవుతావు. సామీ, నీలో భక్తి పెరిగింది. నీవు దీక్షతో జీవితాన్ని సాగించు. భగవద్భక్తుల్లో ఒకడివవుతావు. మూడవ స్కంధం ముగింపు. ఈ కథలోనూ స్పష్టంగా తెలుస్తుంది, దేవి భక్తులకు రక్షణనిస్తుంది, గమన మార్గాన్ని చూపిస్తుంది, కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం, విజయం ప్రసాదిస్తుంది. దేవీ భాగవతం నాలుగవ స్కంధం కథ. ఈ స్కంధం ఎంతో తాత్వికమైనది. ఇందులో ప్రధానంగా శివుడు మరియు పార్వతీదేవి సంభాషణ ద్వారా దేవీ తత్వాన్ని, శక్తి స్వరూపాన్ని అర్థం చేసుకునే మార్గాన్ని వివరించబడుతుంది. పార్వతీదేవి సందేహం. ఒకరోజు పార్వతీదేవి శివుని అడుగుతుంది, ప్రభూ, మీరు నిరంతరం దేవీ దేవీ అంటూ ధ్యానం చేస్తుంటారు. నేనే మీ భార్యను కదా, మరి నన్నే పూజిస్తున్నారా? లేక నా కన్నా గొప్పదెవరో ఉన్నారా? శివుడు నవ్వుతూ చెబుతాడు, ఓ పార్వతీ, నీవే నేను, నేనే నీవు. కాని నేను నీవు అనే భేదాలు మానవ లోకానికి మాత్రమే ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే నీవు, నేను, విష్ణువు, బ్రహ్మ అందరికీ మూలం ఒకటే. అది పరాశక్తి, జగజ్జనని ఆదిపరాశక్తి. శివుడు చెప్పిన దేవీ తత్వం. శివుడు చెబుతాడు, ఈ సృష్టిలో ఉండే ప్రతి రూపం ఆమె రూపమే. జ్ఞానం ఆమె, అజ్ఞానం ఆమె మాయా, సత్యం ఆమె పరమతత్వం. కల్పనలు, రూపాలు, విధానాలు అన్నీ ఆమె లీలలే. ఆమెను అనిర్వచనీయంగా, అజ్ఞాతతత్వంగా, నిరాకారంగా, కాని అవసరమైతే సాకారంగా కూడా పూజించవచ్చు. శివుడు పార్వతీకి శక్తి ఉపాసన రహస్యాన్ని చెబుతాడు. ఓ పార్వతీ, ఆమెను స్మరించాలంటే మూడు మార్గాలు ఉన్నాయి.
1. జ్ఞానం ద్వారా తత్వవేత్తలు తీసుకునే మార్గం. 2. భక్తి ద్వారా ప్రేమతో పూజించే మార్గం. 3. తపస్సు ద్వారా శుద్ధ సంకల్పంతో తపించే మార్గం. ఈ మూడు మార్గాల్లో భక్తి మార్గం అత్యుత్తమమని శివుడు చెబుతాడు. శక్తి గాయత్రి మంత్రమహిమ. శివుడు ఒక గోప్యమైన మంత్రాన్ని కూడా పార్వతీకి చెబుతాడు. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని పఠిస్తూ తపస్సు చేస్తే దేవి తల్లి తత్వాన్ని బోధించి అనుగ్రహిస్తుంది. నాలుగవ స్కంధం ముగింపు. ఈ సంభాషణ వినిన పార్వతీదేవి ఆనందంతో నిమగ్నమవుతుంది. శివుడిని నమస్కరిస్తూ ఇలా అంటుంది: ప్రభూ, ఈ జ్ఞానమూర్తిగా మీరు నాకు చెప్పిన తత్వం వలన నా లోక జ్ఞానం తొలగిపోయింది. ఇకపై నేను పరాశక్తిని ధ్యానిస్తాను. మీరు చెప్పిన మంత్రాన్ని జపిస్తాను. దేవీ భాగవతం 5వ స్కంధం కథ. ఈ స్కంధం ప్రధానంగా తపస్సు మహిమ, దేవీ దర్శనం మరియు ధర్మ స్థాపన గురించి ఉంది. ఇందులో ముఖ్యంగా నరనారాయణ తపస్సు, దేవతల సంకట నివారణం, ఇంకా దేవీ ప్రత్యక్ష దర్శనాలు వివరించబడతాయి. పూర్వకాలంలో హిమాలయాల్లో బదరికాశ్రమం అనే పవిత్ర స్థలంలో నరనారాయణ మహర్షులు బలమైన తపస్సు చేస్తూ ఉండేవారు. వారు దేవీ తత్వాన్ని తెలుసుకుని ఆమెను పొందేందుకు శక్తి మంత్రాలతో తపస్సు ప్రారంభిస్తారు. వారికి తపస్సు నెరిగిన కొద్దీ పరమశక్తి వారి ముందు శ్రీరూపిణిగా చిరునవ్వుతో దర్శనమిస్తుంది. ఇతర వైపు అసురులు మళ్లీ అధికబలాన్ని సంపాదించి దేవతలను ఇబ్బంది పెట్టుతున్నారు. దేవతలు బ్రహ్మను, విష్ణువును ఆశ్రయిస్తారు. వారు ఇలా అంటారు: ఓ బ్రహ్మ, ఓ విష్ణు, అసురులు మా లోకాలపై మళ్లీ ఆధిపత్యం చూపుతున్నారు. మేము పూజిస్తున్న పరాశక్తి ఒక్కరే మమ్మల్ని కాపాడగలదు. విష్ణువు చెబుతాడు, నరనారాయణులు తపస్సు చేస్తూ ఉన్నారు. వారి తపస్సు ఫలితంగా అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ఆమె సహాయంతోనే ఈ సమస్య పరిష్కారమవుతుంది. ఆ సమయంలో పరాశక్తి నరనారాయణుల తపస్సుతో ప్రీతి పొందుతుంది. ఆమె స్వయంగా ప్రత్యక్షమై ఇలా అంటుంది: ఓ మహర్షులారా, మీరు నా నిజ రూపాన్ని పొందే భాగ్యశాలులు. మీరు కోరుకున్నట్లు నేనిక దేవతలను రక్షించడానికి నవ్యచండికా రూపంలో అవతరిస్తాను. ఈ రూపంలో అమ్మవారు సింహవాహనముగా 8 చేతులతో, చేతుల్లో శస్త్రాస్త్రాలు, ముఖంలో దివ్యవిలాసంతో ప్రత్యక్షమవుతుంది. ఈ రూపంతో ఆమె అసురులను సంహరిస్తుంది, దేవతలకు స్వస్థతను కలుగజేస్తుంది, ధర్మాన్ని స్థాపిస్తుంది. దేవి చివరగా ఇలా చెబుతుంది: గ్రేటర్ దేన్ యారు శుద్ధ హృదయంతో నన్ను స్మరిస్తారో, నా నామాన్ని జపిస్తారో వారికి నేను ఏవిధంగా అయినా సహాయం చేస్తాను.
దేవీ భాగవతం 6వ స్కంధం కథ. ఈ స్కంధంలో దేవతలు అసురుల మధ్య యుద్ధం, దేవీ చముండా రూపం మరియు దేవీ ఉపాసన మహిమ గురించి విపులంగా వివరించబడుతుంది. ఇప్పుడు మళ్లీ శుంభ, నిశుంభ అనే అసురులు దెయ్య శక్తులతో కలసి దేవతలపై దండెత్తుతారు. ఇతర రాక్షసులను కూడదీసుకుని దేవతల లోకాలను ఆక్రమిస్తారు. ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ వీరందరూ హతాశులవుతారు. అంతేకాకుండా దేవతలను విమానం నుండి తోసివేస్తారు. తమ రాజ్యాలపై అధికారం పొందుతారు. దేవతలు వెంటనే హిమవంత్ పర్వతం వద్దకు వెళ్లి పరాశక్తిను శరణు కోరుతారు. అక్కడ వారు శ్రీదేవి యంత్రం, శక్తి గాయత్రి మంత్రం, చముండేశ్వరి స్తోత్రాలు పఠిస్తూ తపస్సు చేస్తారు. దేవతుల తపస్సుతో పరాశక్తి ప్రత్యక్షమై ఒక కొత్త రూపాన్ని ధరిస్తుంది. చండికా లేదా దుర్గాదేవి. ఆమె ఇలా అంటుంది: ఈ లోక ధర్మాన్ని నాశనం చేస్తున్న అసురులను సంహరించడానికి నేనే సిద్ధమవుతున్నాను. చండీ యుద్ధం. అందులో భాగంగా అమ్మవారు మహిషాసురుని, చిక్షురుడు, చామరుడు వంటి మంత్రులను, చివరగా శుంభ, నిశుంభ అనే అసురులను ఘోర యుద్ధంలో సంహరిస్తుంది. యుద్ధ సమయంలో అమ్మవారి కాలరాత్రి రూపం ప్రబలిస్తుంది. చాముండా రూపం ఉద్భవిస్తుంది. చాముండేశ్వరి, చామర, ముండ సంహారకురాలు. వివిధ ఆయుధాలతో దేవతలకు శక్తిని ఇస్తూ భూలోకాన్ని అసురభయం నుంచి కాపాడుతుంది. దేవతలు అమ్మవారిని నమస్కరిస్తూ ఇలా అంటారు: అమ్మా, మీరు లేకపోతే మా లోకాలు ఉండేవి కావు. మీరు సాక్షాత్తు జగదాతృ స్వరూపం. మా జన్మలకి అర్థం మీ దర్శనం వల్లే తలసరిగా మారింది. చండికాదేవి వరప్రదానం. దేవి వారిని అనుగ్రహించి ఇలా చెప్పుతుంది: ఎవడు నా లీలలను వినినా, నా కథలను చదవినా, నా మంత్రాన్ని జపించినా అతడు ధన, ఆరోగ్యం, శాంతి, భక్తి అన్నీ పొందతాడు. దేవీ భాగవతం 7వ స్కంధం కథ. ఈ స్కంధం అత్యంత ఆధ్యాత్మికమైనదిగా చెబుతారు. ఇందులో యోగతత్వం, దేవీ ఉపాసన రహస్యాలు మరియు దైవిక తత్వాలు వివరించబడతాయి. ఇది నిజానికి ఒక జ్ఞాన, ధ్యాన, ఉపాసన పాఠశాల లాంటి స్కంధం. ఒక రోజు నారద మహర్షి కొందరు మహామునుల వద్దకు వెళతాడు. వారు అతనిని ప్రశ్నిస్తారు: ఓ నారదా, ఈ జగత్తు ఎలా సృష్టించబడింది? దేవతలు ఎందుకు పరాశక్తిని పూజిస్తారు? యోగం అంటే ఏమిటి? ఉపాసన ఎలాగా చేయాలి? నారదుడు ఎంతో గంభీరంగా ఇలా చెబుతాడు: ఈ జగత్తు అనేవది దేవీ స్వప్నము వలె ఉంటుంది. ఆమె యోగమాయ వలనే సృష్టి, స్థితి, లయ జరుగుతున్నాయి. ఆమెని యథార్థంగా తెలుసుకోవాలంటే యోగమార్గం, ధ్యానమార్గం ద్వారా వెళ్ళాలి. నారదుడు యోగాన్ని 4 స్థాయిలుగా వివరిస్తాడు. 1. ప్రథమ యోగం, శరీరాన్ని శుద్ధి చేసుకోవడం, నియమాల పాలన. 2. ద్వితీయ యోగం, శ్వాస నియంత్రణ, ప్రాణాయామం, చిత్త ఏకాగ్రత.
3. తృతీయ యోగం ఆత్మ ధ్యానం ద్వారా జగత్తు తత్వాన్ని గ్రహించడం. 4. చతుర్థ యోగం పరాశక్తిలో లీనమవడం, సమాధి స్థితి. నారదుడు చెబుతాడు, ఆమెను అర్థించాలంటే నవవిధ భక్తి, మంత్రజపం, ధ్యానం, శ్రవణం, మననం వీటిలో ఏదో ఒక దారిలో స్థిరంగా ఉండాలి. దేవి యొక్క ప్రధాన మంత్రాలు ఓం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఓం ఐం హ్రీం శ్రీం. ఈ మంత్రాలను ధ్యానంతో పఠించితే దేవీ అనుగ్రహం లభిస్తుంది. నారదుడు ఇలా సమాప్తి చేస్తాడు. పరాశక్తి అనేది పరబ్రహ్మ స్వరూపమే. ఆమెలో లీనమవ్వగలిగినవాడే నిజంగా ముక్తి పొందినవాడు. ఆమె తాలూకు యోగ తత్వాన్ని గ్రహించడం మనుషులకున్న గొప్ప భాగ్యం. దేవీ భాగవతం 8వ స్కందం కథ. ఈ స్కందంలో ముఖ్యంగా దుర్గాసప్తశతి ఉద్భవం, దేవీ మహిమ గాథలు, కలికాలంలో ఉపాసన ప్రాముఖ్యత వీటిని వివరంగా తెలియజేస్తుంది. దుర్గాసప్తశతి ఉద్భవ కథ. పూర్వకాలంలో సూర్యవంశ రాజు సురథుడు శత్రువులతో యుద్ధంలో ఓడిపోయి అడవిలోకి వెళతాడు. అక్కడ ఒక వ్యాపారి సమాధి అనే వాడిని కలుస్తాడు. అతడు కూడా తన కుటుంబం చేతను విడిచి బయటకు వచ్చినవాడు. ఈ ఇద్దరూ కలిసి మేధస మహర్షిని సందర్శిస్తారు. మేధస మహర్షి బోధన. మహర్షి వారిద్దరికీ దేవీ చరిత్రను వినిపిస్తూ ఇలా అంటాడు. మీరు ఆ తల్లిని భక్తితో ధ్యానించండి. ఆమెనే జగత్తు సృష్టి, స్థితి, లయకు మూలం. దుర్గా సప్తశతి అంటే ఆమె 700 శ్లోకాల మహిమాకథ. ఇది చదవండి, వినండి, పఠించండి. దుర్గాసప్తశతిలో కథలు. 1. మహిషాసురమర్దిని చరిత్ర. 2. రక్తబీజ సంహారం. 3. చండ, ముండ సంహారం. 4. శుంభ, నిశుంభ సంహారం. ఈ కథలు భక్తులలో ధైర్యం, విశ్వాసం, దేవీ ఆరాధనపై ఆకర్షణను కలిగిస్తాయి. ఆ ఇద్దరూ మేధస మహర్షి చెప్పినట్టు తపస్సు చేస్తారు. ఆ తపస్సు ద్వారా అమ్మవారు ప్రత్యక్షమై వారికి వరాలు ఇస్తుంది. సురతుడికి మళ్లీ రాజ్యం, సమాధికి మోక్షం అని వరములిచ్చి కరుణిస్తుంది. ఈ స్కందంలో ఒక కీలకమైన విషయానికి ఉంది. మహర్షి ఇలా హెచ్చరిస్తాడు. కలియుగం అతి కఠినమైన యుగం. ఇందులో శక్తి ఉపాసన ఒక్కటే సులభంగా ఫలమిచ్చే మార్గం. అమ్మవారి నామస్మరణ, దుర్గాసప్తశతి పఠనం భయాన్ని తొలగిస్తుంది, భక్తిని పెంచుతుంది. దేవీ భాగవతం 9వ స్కందం కథ. ఈ స్కందంలో అత్యంత రహస్యమైన శక్తి తత్వాలు ఉన్నాయి. ఇది దేవీ జన్మకథలు, వివిధ రూపాలు మరియు దేవతల పునఃస్థాపన కథనాలతో నిండి ఉంటుంది. 1. దేవీ జన్మము బ్రహ్మాదుల తపస్సుతో. ఈ భూమిపై అధర్మం పెరిగిపోతుంది. అసురులు అన్నిచోట్లను ఆక్రమించి ధర్మాన్ని నాశనం చేయడం మొదలుపెడతారు. దేవతలు బ్రహ్మ, విష్ణు, శివుని పిలిచి పరాశక్తిని అవతరించమని ప్రార్థిస్తారు. అప్పుడే అమ్మవారు అనుగ్రహించి ఇలా అంటుంది. మీ ధర్మరక్షణ కోసం నేను మానవ రూపంలో అవతరిస్తాను. నా రూపానికి పేరుంటుంది శివ, దుర్గా, భద్రకాళి, పార్వతి. 2. దేవతలు మళ్లీ శక్తి పొందడం. దేవతలు దుర్గాదేవిని పూజిస్తూ తపస్సు చేస్తారు. ఆమె వారికి ఆయుధాలు, శక్తులు ప్రసాదించి తమ తమ పనులను చేస్తూ ధర్మ స్థాపనకు ప్రేరణ ఇస్తుంది. 3. భూలోక ప్రజల రక్షణ. ఈ స్కందంలో దేవీ భక్తులైన కొంతమంది సామాన్య ప్రజలు అమ్మవారి పట్ల విశ్వాసంతో ఉపవాసాలు, పూజలు చేస్తారు. దేవి తల్లి వారికి ప్రత్యక్షమై సమస్యలను తొలగించి ఆనందాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, తపస్సు, జపం, శ్రద్ధ వీటివల్ల సామాన్య భక్తులు కూడా మహర్షులుగా మారిన సంఘటనలు ఇందులో ఉన్నాయి. 4. శాంతస్వరూప దేవి. ఈ స్కంధం చివర్లో శివుడు అమ్మవారిని ఇలా ప్రశ్నిస్తాడు. అమ్మా, నీ రౌద్ర రూపం ధర్మస్థాపనకు అవసరమే. కాని భక్తులకైతే నీవు శాంతస్వరూపంగా ఎలా దర్శనమిస్తావు? దేవి తల్లి నవ్వుతూ ఇలా అంటుంది. ఓ శంభో, నా రూపం భక్తిని బట్టి మారుతుంది. ఎవడు హృదయంతో, సాత్విక భావనతో నన్ను పూజిస్తాడో నేను అతనికి శాంతిదాయకంగా, మాతృస్వరూపంగా కనిపిస్తాను. దేవీ భాగవతం 10వ స్కంధం కథ. ఈ స్కంధం అసలు హైలైట్ ఏంటంటే దేవీ మహిమకు జీవరాశుల అంతరంగా ప్రవేశం, దుష్టశిక్షణ మరియు భక్తుల రక్షణ విశేషాలు ఇక్కడ ఉంటాయి. 1. అరుణోద్భవ కథ. అరుణుడు శాపం మరియు దయ. ఈ కథలో అరుణుడు ఒక ఋషి శాపం వల్ల దుర్భాగ్యానికి గురవుతాడు. అతను సతీగా అమ్మవారిని పూజిస్తూ, ఓ జగజ్జనని, నన్ను ఈ పాపబంధం నుంచి విముక్తి చేయగలవు నీవే. అమ్మవారు ప్రత్యక్షమై అతనికి శాప విమోచన, పునర్జన్మలో సూర్యునిగా అవతారం ఇచ్చి అతనిని ఆశీర్వదిస్తుంది. 2. కలిమాల నివారణ, ధర్మవిజయం. ఈ స్కంధంలో కలియుగంలో ఉండే పాపాలు, దురాచారాలు, వంచనలు, ధర్మహీనతలు ఇవి ఏ విధంగా మనుషులను నాశనం చేస్తాయో వివరించబడుతుంది. అప్పుడే అమ్మవారు ఇలా ఉపదేశిస్తారు. ఈ యుగంలో నా శరణు మాత్రమే రక్ష. నన్ను స్మరించు, నా నామాన్ని జపించు. కలిమాలం నశించి నీ హృదయం ధర్మమయమవుతుంది. 3. భక్తి పరాగాథ. చిన్న పిల్లాడి భక్తి. ఒక చిన్న బాలుడు శుద్ధహృదయంతో అమ్మవారి మంత్రాన్ని పఠిస్తూ తన ఇంట్లోనే పూజిస్తుంటాడు. అతని మురికిపడ్డ చిన్న గుడిని చూసి చాలామంది అపహాస్యం చేస్తారు. కాని దేవి తల్లి అతనిలోని భక్తిని గమనించి అతని పేద ఇంటిని ఆలయంగా మారుస్తుంది. అతనిని మునిగా ఆశీర్వదిస్తుంది. ఇది భక్తికి వయస్సు, సంపద అవసరం లేదు అనే బోధన. 4. రాక్షస సంహారం, రక్తప్రీతి రాక్షసుడు కథ. ఇక్కడ ఓ రాక్షసుడు రక్తాన్ని త్రాగే దుష్టశక్తిగా ఉంటాడు. దేవతలు దేవిని ప్రార్థిస్తారు. అమ్మవారు ఘోరచండికా రూపంలో ప్రత్యక్షమై తన త్రిశూలంతో రాక్షసుని సంహరిస్తుంది. ఈ సందర్భంలో దేవతలు అమ్మవారిని రక్తదంతిక, ఘోరచండి, మహాకాళి అని ఆరాధిస్తారు.
దేవీ భాగవతం 11వ స్కంధం కథ. ఈ స్కంధంలో చాలా విశిష్టమైన విషయాలు ఉన్నాయి. ఇది పరాశక్తి యొక్క పరబ్రహ్మ స్వరూపం, విష్ణు మహిమ మరియు మోక్ష సాధన గురించి లోతుగా చెబుతుంది. 1. శ్రీహరిది దేవీ లీల. 11వ స్కంధంలో ఒక ముఖ్య ఘట్టం. విష్ణుమూర్తి కూడా దేవిని ఆరాధిస్తాడు. అతను స్వయంగా తపస్సు చేస్తూ, ఓ మాయా, ఓ జగన్మాత, నీవే సృష్టి, స్థితి, లయకి మూలం. నీ ఆశీర్వాదం లేకుండా నేను కూడా నిర్జీవుడిని. దేవి విష్ణుమూర్తికి ప్రత్యక్షమై చతుర్ముఖ బ్రహ్మను సృష్టించమని, విశ్వాన్ని నిర్వహించమని ఆజ్ఞాపిస్తుంది. ఇక్కడ దేవి స్వరూపం పరబ్రహ్మ రూపిణిగా మనం చూడగలుగుతాం. 2. మంత్రశక్తి, సాధన వైభవం. ఈ స్కందంలో తల్లి శక్తిని పొందాలంటే శ్రీ విద్యా ఉపాసన, దశమహావిద్యలు, కుండలిని సాధన వంటివి ఎలా చేయాలో, వాటి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పబడుతుంది. దేవి ఇలా అంటుంది: ఓ సాధకా, భయపడకుము. జపం, ధ్యానం, తపస్సు ఇవి నన్ను చేరే మార్గాలు. భక్తితో చేస్తే నేను నీకు ప్రత్యక్షమవుతాను. 3. మోక్ష సాధనలో దేవి సహాయం. ఒక యోగి జీవనాంత్యానికి దగ్గరగా ఉన్నప్పుడు దేవిని ధ్యానిస్తూ, ఓ జగదంబికే, నన్ను చీకటిలో ముంచవద్దు అని మొరపెట్టుకుంటాడు. అమ్మవారు స్వయంగా ప్రత్యక్షమై అతని చిత్తాన్ని ప్రశాంతంగా చేస్తుంది. అతన్ని ప్రకృతి బంధనాల నుంచి విడిపించి మోక్షానికి తీసుకెళ్తుంది. ఇది మనకు తెలిపేది, మోక్షం సాధించాలంటే జ్ఞానం మాత్రమే కాదు, అమ్మవారి కృప కూడా అవసరం. 4. కలియుగ భక్తుల ఉపాసన మార్గం. ఈ స్కంధం చివర్లో అమ్మవారు ఈ విధంగా ఉపదేశిస్తుంది: శుద్ధహృదయంతో నన్ను పూజించు, నా నామాన్ని రోజూ జపించు, అదే మంత్రం. ఒక్కసారి నా శరణు వచ్చిన వారిని నేను ఎప్పుడూ వదలను. దేవీ భాగవతం 12వ స్కంధం కథ. ఈ స్కంధం పూర్తిగా దేవీ పరమతత్వం, మోక్ష సిద్ధాంతం మరియు భక్తి, జ్ఞానం, వైరాగ్యం త్రయసాధన గురించి అద్భుతంగా వివరిస్తుంది. 1. జనక మహారాజు మరియు అష్టావక్ర సంభాషణ. జనకుడు ఒక మహాజ్ఞాని అయిన రాజు. దేవిని పరబ్రహ్మతత్వంగా తెలుసుకునేందుకు ఋషి అష్టావక్రుడిని ప్రశ్నిస్తాడు. ఈ జగత్తులోని శక్తి స్థూలమా, సూక్ష్మమా? అమ్మవారి పరస్వరూపం ఎలా అర్థం చేసుకోవాలి? అష్టావక్రుడు సమాధానం ఇస్తూ చెబుతాడు. అమ్మవారు ఆది మూల శక్తి. ఆమెనే బహురూపిణిగా మనం అనుభవిస్తున్నాం. ఆమె అజ్ఞానరూపంగా భ్రమను, జ్ఞానరూపంగా మోక్షాన్ని కలిగిస్తుంది. 2. మాయ మరియు పరబ్రహ్మ సంబంధం. ఈ భాగంలో మాయతత్వాన్ని చాలా లోతుగా వివరించబడింది. శుద్ధమైన పరబ్రహ్మమే తనే శక్తిగా మారి మాయా రూపంలో జగత్తుని సృష్టించింది. దేవి తన స్వరూపాన్ని ఇలా చెప్పుకుంటుంది: నేను ప్రకృతి, నేను పురుషుడు, నేను మాయ, నేను తత్వం. నాకు పైగా ఏదీ లేదు, నాకు కిందగా ఏదీ లేదు. నేను అన్నిదీ, ఎవ్వరూ కాదు, అంతరిక్షంలాంటి పరాతత్వం.
3. భక్తి, జ్ఞానం, వైరాగ్యం కథ. ఈ స్కంధంలో మూడు పాత్రలుగా భక్తి, పుత్రుడు, జ్ఞానం, తండ్రి, వైరాగ్యం, స్నేహితుడు వచ్చి ఒక ధార్మిక పటంలో ప్రయాణిస్తారు. వీరు భూలోకంలో పునః స్థాపించబడతారు. ఇది మన జీవితాల్లో భక్తి, జ్ఞానం, వైరాగ్యాలను ఎలా నిలబెట్టుకోవాలో బోధిస్తుంది. 4. దేవీ మోక్ష ప్రసాదం. చివరగా ఒక గొప్ప యోగిని దేవి ఇలా అనుగ్రహిస్తుంది. ఓ సాధకా, నువ్వు నన్ను అన్ని రూపాల్లో సేవించావు. నన్ను మాతృరూపంగా, శక్తిరూపంగా, జ్ఞానరూపంగా చూసావు. నిన్ను నేను మోక్షానికి నడిపిస్తున్నాను. నువ్వు ఇక జన్మమరణ రహితుడివి. ముగింపు పద్యాలు. దేవి స్వయంగా వరమిచ్చి ఇలా అంటుంది. ఈ భాగవతం చదివే, వినే, పఠించే వారందరికీ నేను దేహారోగ్యం, ధనసంపద, జ్ఞానం, ధర్మం మరియు చివరికి మోక్షాన్ని ప్రసాదిస్తాను.